హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈ రోజు రెసిపీ వచ్చేసి హెల్దీగా చాలా సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యం కిచిడీని చూపించబోతున్నాను. ఇది ఉపవాసం చేసే రోజుల్లో తినడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. కొన్ని చిన్న చిన్న టిప్స్ని పాటిస్తే కిచిడి అనేది ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. మరెందుకు ఆలస్యం, టేస్టీగా సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యం కిచిడీని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు దాకా లావుగా ఉండే సగ్గుబియ్యంని వేసుకోండి. ఇందులో నీళ్లు పోసి 4-5 సార్లు బాగా కడగాలి. ఇలా కంపల్సరీగా 4-5 సార్లు అయితే కడగాలి. అప్పుడే సగ్గుబియ్యం మీద ఉండే పౌడర్ అనేది మొత్తం పోతుందన్నమాట. అప్పుడు ఈ కిచిడి అనేది ముద్ద అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. చూసారా, చేతికి పౌడర్ అంటుకోకుండా ఉండే విధంగా శుభ్రంగా కడగాలి. ఇలా ఒక స్ట్రైనర్లో వేసి ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేసామంటే పౌడర్ అనేది ఈజీగా సపరేట్ అవుతుంది. వీటిని ఒక బౌల్లోకి వేసుకొని సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్ళని వేసుకోండి. మార్నింగ్ టిఫిన్గా తీసుకోవాలనుకుంటే నైటే నానపెట్టేసుకోండి, లేదా 3 గంటల పాటు నానితే సరిపోతుంది. నేనైతే నైటే నానపెట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా చక్కగా నానిపోయాయో. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న 2 బంగాళదుంపల్ని తీసుకొని పీల్ తీసి ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకోండి. ఇలా వాటర్లో వేయడం వల్ల బంగాళదుంపలు అనేది నల్లగా అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి పావు కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇలా వేయించుకున్న పల్లీల్ని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. పల్లీలు చల్లారిన తర్వాత ఇలా జిప్లాక్లో కానీ ప్లాస్టిక్ కవర్లో కానీ వేసి పప్పు కవంతో కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత జాలిగరిటలో వేసి ఇలా ట్యాప్ చేసామంటే పొట్టు అనేది ఈజీగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యిని వేసి వేడి చేయండి. నెయ్యి నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఇలా సన్నగా తరిగిన 3-4 పచ్చిమిర్చి తరుగు, 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసి దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు వేసి మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. మగ్గించుకునేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసి మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత నానపెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. అలాగే వేయించి దంచుకున్న పల్లీలు, అలాగే రుచికి తగినంత ఉప్పు, మనం ఆల్రెడీ కొద్దిగా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా కలిపి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. సగ్గుబియ్యం అనేది ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అరనిమ్మ చెక్కను పిండుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరిగి వేసి కలుపుకుంటే సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోతుంది. ఇది బ్రేక్ఫాస్ట్కే కాకుండా లంచ్, డిన్నర్ ఎలా తిన్నా లైట్గా ఉండి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.